కొంచెం ఇంగ్లీష్ తెలిసి, కంప్యూటర్ తెలిసి, కొంచెం తమిళం కూడా తెలిసి, సంగీతం కూడా తెలిసి, సమయంలో మాట్లాడడం తెలిసి, కార్ డ్రైవింగ్ చేసి, పరిగెత్తడం తెలిసి, అన్ని విధాలుగా ఒక సోదరుడు హైదరాబాద్లో లభించినారని ఈ ఓలేటి రవికుమారాచార్య గారిని, ఎందుకంటే నేను అద్దంలో చూసుకుంటే నా లక్షణాలు చాలా ఉన్నవాళ్ళు, నాకంటే మంచి మంచిగున్నవాళ్ళు కావాలి కదా, పెద్ద ఊరు కదా అని అలా కోరుకుంటే హైదరాబాద్లో కార్యదర్శిగా ఉంటూ తిరువరంగం దాసశేషు గారిని వారు స్వామివారి దగ్గరే సమాశ్రయం పొందిన వారు, వారు ఆడిట్ వ్యవహారాలు చూసే ట్యాక్స్ కన్సల్టెంట్, వారు ఎల్ఎల్బి కూడా చేశారు. వారిని కోశాధికారిగా పెట్టి హైదరాబాద్ సంస్థ అసలు వరంగల్ కంటే బాగా సాగుతుంది అంతేట్టుగా చేయాలని పరకాలం గారిని అడిగి ఈ సంవత్సరం దాసుడు హైదరాబాద్లో ఈ ఇన్స్పెక్షన్ బాధ్యతలు నిర్వహిస్తారు. వరంగల్లో చాలాసార్లు రెండు వేల ఆరు నుంచి చెప్తున్నాం, కొంచెం ఇక్కడ మేము పాతపడ్డాం కాబట్టి ఇక్కడ భక్తులు కూడా పెద్దగయ్యారు, రోజు రావాలంటే కొంచెం కష్టపడుతున్నారు, వినటానికి కష్టపడుతున్నట్టుగా ఉంది. దీని బదులు హైదరాబాద్కి వెళ్తే స్వామి కార్యం స్వకార్యం అవుతుందంటే హైదరాబాద్లో దాసుడిని ఈ నెల రోజులు ముప్పై ఐదు సెంటర్లలో ఇన్స్పెక్షన్ కొరకు వెళ్ళారు. నేల సదును కార్యక్రమం చేస్తున్నాం, అయితే ఏవే సన్నిధుల్లో మనం ఈ కార్యక్రమాలు పెట్టవచ్చు అని అలా మంచి కార్యక్రమాల ప్రణాళిక హైదరాబాద్ జరుగుతుంది. అయితే రవికుమారాచార్య స్వామి గారు మనకు హైదరాబాద్లో తోడుగా ఉండేటువంటి ఒక సోదరులు. వారు ఇరవై నిమిషాల కొరకు మనం ఆహ్వానించుకున్నాం, కానీ ఇప్పుడు మనం పరిస్థితులు పెద్దల యొక్క సీసెట్లు ఉన్నాయి కాబట్టి మనం పది పన్నెండు నిమిషాలకు మనం పరిమితమై పెద్దల్ని సేవిద్దాం. వారిని సాయించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
அஞ்சுக்குடிக்கொரு சந்ததியாய் ஆழ்வார்கள் தம் செயலை விஞ்சி நிற்கும் தன்மையளாய் பிஞ்சாய் பழுத்தாளை ஆண்டாளை பக்தியுடன் நாளும் படுத்தாய் மனமே மகிழ்ந்து. தாசனுக்கு இங்க உட்கார்ந்து பேசக்கூடிய ஒரு தகுதியும் இல்லை. ஆனாலும் தேவரீருடைய ஒரு சௌசீல்யத்தாலே இங்க உட்கார்ந்து ஒரு இரண்டு வார்த்தை பேசலாமான்னு ஒரு முயற்சி பண்றேன். అడిగాను. వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, సన్నిధిలో వేయించేసినటువంటి పెరుమాళ్ళు, ఉత్సవమూర్తులు, అర్చకులు, ప్రచారకులు, అలాగే ఇక్కడ వేయించేసినటువంటి భాగవతోత్తములు అందరికీ కూడా శ్రీచరణాల స్వరూపానురూపంగా దాసోహం సమర్పిస్తూ వాళ్ళ దాసుడు పెద్దల యొక్క మంగళాశాసనంతో ఒక రెండు మూడు విషయాలు శ్రీ ఆండాళ్ సంబంధించిన విషయాన్ని మీ ముందు విన్నపం చేసే ప్రయత్నం. ఉపదేశ రత్నమాలలో మామూలు సాయిస్తారు. ఏంటది? అంజుకుడిక్కులు సంతతి ఆయ. భయపడడానికి ఏమాత్రము ఆస్కారం లేనటువంటి స్థలంలో భయపడే కులంలో పుట్టినటువంటి, అంటే ఆళ్వార్ కులం, అటువంటి ఆళ్వార్ కులంలో ఒకటే ఒక వారసురాలుగా అవతరించి జ్ఞాన భక్తి వైరాగ్యాల్లో వాళ్ళందరికన్నా మిక్కిలిగా ఉన్నటువంటి ఆండాళ్ పింజాయి పడుతాడే, పిందగా ఉన్నప్పుడే ఫలించినటువంటి ఆ శ్రీ ఆండాళ్ యొక్క వైభవాన్ని మనసారా తలిచి ఆనందంతో మంగళాశాసనం చేయుమా ఓ మనసా అని ఆ పాసురంలో సేవించాం. అంజుకుడి అంటే ఒక రసోక్తి తీసుకుందాం.
అంజుకుడి అంటే భయపడే కులం అని ఒకటి అర్థం, అంజు అంటే ఐదు అని ఒకటి అర్థం. అంజుకుడి ఉన్న ఆళ్వారందరినీ కూడా ఒక ఐదు వర్గాలుగా మనం వివరిద్దాం. ఒక ఐదు వర్గాలుగా మనం డివైడ్ చేస్తే ఆ ఐదు వర్గాలలో ఉన్నటువంటి ఆళ్వార్ల యొక్క స్వరూప స్వభావాలు మన శ్రీఆండాల్లో కనిపించాలి. అప్పుడు మనం అంజుకుడి కూడా సంతదియాయ్ మనం చక్కగా మనసులో ఉజ్జీవించి చక్కగా సంతోషించి పాడతాం. అదొకసారి కొంచెం జెట్ స్పీడ్లో చూసే ప్రయత్నం చేద్దాం. ముందు ఒకసారి ఐదు కుడి దాసులతో పాటు మీరు కూడా చెప్తే సంతోషిస్తారు పెద్దలు అని. మొదటిది యోగ నిష్ఠర్, భావనిష్ఠర్, మంగళాశాసన నిష్ఠర్, కైంకర్య నిష్ఠర్, గాన నిష్ఠర్. యోగ నిష్టలో మనకి పొయ్గయార్, పుదత్తార్, పేయార్, తిరుమళిసై ఆళ్వార్. భావనిష్ట చెప్పక్కర్లేదు నమ్మాళ్వార్. మంగళాశాసన నిష్ఠర్ ఇది చెప్పక్కర్లేదు పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్. కైంకర్య నిష్ఠర్ మధురకవి ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. గాన నిష్ఠర్ రంగనాథుని సేవించినటువంటి తిరుప్పాణి ఆళ్వార్. ఒకసారి వీటన్ని పరిశీలిద్దాం. ముందుగా యోగనిష్ట. ఈ ముందున్నటువంటి ఆళ్వార్లు ఎప్పుడు చూసినా యోగం యోగం. శ్రీ ఆండాళ్ళలో ఎక్కడ కనపడుతుంది ఆ యోగం అంటే ఇందాక మనకు శ్రీనివాసాచార్య స్వామి వారు రాయించారు వారణమాయిరం. ఎంత యోగం ఉంటే అటువంటి కళ రావాలి. మనకు ఎలాంటి కళలు వస్తాయి? రెండవ పాసురంలో అమ్మ ఏది చేయొద్దని చెప్పిందో అదే కళలు వస్తుంటాయి, ఏది తినొద్దు తాగొద్దు అందో అదే కళలు వస్తూ ఉంటాయి కదా. కానీ ఆండాళ్ళకి ఎంత యోగం ఉంటే వరణమాయిరం సూడవలం సైదు నారణ నంబి నడకిన్నాన్ ఎన్నెదిర్. వేయి ఏనుగులు పరివేష్టితములై ఉండగా మధ్యలో మన శ్రీకృష్ణ స్వామి నడుచుకుంటూ వస్తున్నాడు. ఏంటి దీని అర్థం? శ్రీకృష్ణుడు నమ్ముకుంటే ఆ నమ్ముకున్న వాళ్ళని పైన కూర్చోబెడతాడు, ఈయన కిందనే నడుచుకుంటూ వస్తాడు. ఇన్ని ఏనుగులు ఉన్నాయి కదా, మధ్యలో ఈయనేంటి ఇలా అంటే ఆ గోకుల ఇంట్లో అంత చక్కగా వెన్న నెయ్యి తిని కాస్త ఒక గున్నెలాగా నడుచుకుంటూ వస్తున్నాడు. మన తెలుగు సినిమాలో చూపించినట్టు కొన్ని సినిమాల హీరో గుర్రం మీద ఎక్కడు, గుర్రం పక్కన నిలబడి పోజిస్తూ నడుచుకుంటూ వస్తుంటాడు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వారణమాయిరం నుంచి వచ్చాయి. సో అలా యోగనిష్ట. తర్వాత భావనిష్ట నమ్మాళ్వార్ కదా. సో కృష్ణ కృష్ణాతత్వం ఒక చిత్రకారుని పిలిచి రంగనాథ స్వామి దేవాలయం, ఎస్ఆర్ యూనివర్సిటీ వేదిక, వేదిక నుంచి ఒక పెద్దలు, కింద కూర్చున్న భాగవతోత్తములు, చేతిలో గ్రంథాలు, పూలమాలలు, ఫోటో తీయండి అంటే చక్కగా పెయింట్ తీస్తారు వాళ్ళు, పెయింట్ గీసి చూపిస్తారు. కానీ కృష్ణుడిని పొందాలి పొందాలి అని ఒక ఆశ ఎవరైనా పెయింట్ చేయండి అంటే చిత్రం చేస్తారా అండి? ఎవరైనా చేయడానికి సాధ్యం కాదు. కానీ నమ్మాళ్ళు వారిని గీచి చూపించవచ్చు. ఒక కృష్ణుడిని పొందాలి అని ఒక ఆశ ఉంటే ఇది ఇలా ఉంటుంది అని అటువంటి ఒక భావము పెరియవాచన్ పిళ్ళై వ్యాఖ్యానం చెప్పినట్టుగా ఇడై పేర్చు ముడై నాట్యము అన్నట్టుగా అంతటి భావం ఇందులో అమ్మవారిలో కనబడుతుంది. అటు తర్వాత ఇంకా అనేక విషయాల్లో ఎరుమై సిరువీడు ముందు రోడా తోಳ್వలియన్ ఆ పాసురంలో మాదవి పందల మేల్ పలకాల్ కుయిల కుయిరగాన్ భావన ప్రకర్ష, to get into the skin of the character అన్నట్టుగా అంత గొప్ప భావన. అటుపై మంగళాశాసననిష్ట. వీళ్ళ తండ్రి గారి పేరే పెరియాళ్వార్ కదండి, విష్ణు చిత్తులు పెరియాళ్వార్ అని పేరు ఎలా వచ్చింది మనందరికీ తెలుసు. పెరుమాళ్ళకే మంగళాశాసనం చేసినటువంటి వారు. వారు ప్రబంధంలో అత్తత్తిన్ పత్తానాళ్ తోన్ని అచ్యుతన్, అత్తత్తిన్ పత్తానాళ్ హస్త నక్షత్రం నుంచి పదో నక్షత్రంలో చూసినటువంటి పెరుమాళ్ళు. అంటే ఆయన యొక్క నక్షత్రాన్ని బయట పెడితే కంసుడి నుంచి ఎక్కడ ప్రమాదం వస్తుందో అని ఒక భయంతో అలా దాచి మంగళాశాసనం చేశారు. అంత ప్రేమ. మరి తండ్రికి ఎంత ఉంటే కూతురికి ఎంత ఉండాలండి. ఒరుత్తి మహనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మహనాయ్ ఒళిత్తు వలరా, ఒక ఆమెకు అద్వితీయమైనటువంటి కుమారుడిగా పుట్టి ఒకటి దగ్గర పెరుగుతున్నటువంటి స్వామి, ఎంత ప్రేమ ఉంటే ఏంటో అద్వితీయం. ఎలా ఉంటాడు పరమాత్మ? తమద్భుతం బాలకమంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదాయుధాయుధం శ్రీవత్సలక్ష్మం గళశోభికౌస్తుభం పీతాంబరం సాంద్రపయోద సౌభగం మహాకవైడూర్య కిరీట కుండల వృషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్ధామకాంచంగ్యద కంకణాదిభిర్విరోచమానం వసుదేవమైక్షత. అంతటి అద్వితీయమైనటువంటి కుమారుడికి జన్మనిచ్చినటువంటి ఒక అద్వితీయమైన తల్లి ఒక ఆమెకు పుట్టి ఒక దగ్గర పెరుగుతున్నాడు. ఎంత ప్రేమ ఉంటే తల్లుల్నే మార్చేస్తే దాచేస్తుందండి చెప్పకుండా, వారి నక్షత్రాన్ని దాచేస్తే తల్లుల పేరు చెప్పకుండా దాచేస్తుంది గోదాదేవి. ఇంకా కులశేఖరాల వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పొదువా జనరల్గా కూడా చూస్తే ఎవరైతే పెరుమాళ్ళకి తమ కుమార్తెలు ఇస్తారో వాళ్ళందరూ కూడా మంగళాశాసనం చేసేటువంటి ఒక కులమే. జనక చక్రవర్తి మొట్టమొదటి చూడగానే ఇమౌ కుమారౌ భద్రంతే దేవతుల్య పరాక్రమౌ గజసింహ గతి వీరౌ శార్దూల వృషభోపమౌ. సీతాదేవిని ఇచ్చే ముందు మొట్టమొదటిసారిగా చూసినటువంటి రామలక్ష్మణుడు చూసి మంగళాశాసనం చేస్తారు. మంగళాశాసన గుడి. అంతేకాదండి, ఆ తర్వాత అన్ని ఉలగం అళందా ఎడిపోతి అని పెరుమాళ్ళకి మంగళాశాసనం చేసింది శ్రీ గోదాదేవి. ప్రతినిత్యం తిరుమాళిగల్లో, దేవాలయాల్లో అన్ని చోట్ల గోదాదేవి పాసురంతోనే మంగళాశాసనం ప్రారంభం. ఎంతటి మంగళాశాసన నిష్ఠ అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంత ముందున్న ఆళ్వార్లు మంగళాశాసనం చేసినప్పటికీ అన్ని పాసురాలు కాకుండా ఈ పాసురాన్నే మనం తీసుకొని మంగళాశాసనం చేస్తున్నాం. కైంకర్య నిష్ఠ ఏమిటా కైంకర్యం? పూమాలై సూడి తందాళ్, పామాలై పాడి తందాళ్, అంతే కదండి. తాను దాల్చి విడిచినటువంటి మాలల్ని సమర్పించింది పెరుమాళ్ళకి సూడి కొడుతున్న ఆచియార్. అంతేకాదు ముప్పై పాటలు స్వామివారి మీద పెట్టి చక్కగా పాసురాల మాల కూడా సమర్పించింది గోదాదేవి. అటువంటి గొప్ప కైంకర్యం చేసింది. ఇకపోతే చివరిగా గాననిష్ట. గాననిష్ట అనగానే తిరుప్పాణి ఆళ్వార్ కదండి.
అంతటి గానం. అసలు కలియుగంలో మనకు భగవన్నామ స్మరణమే చాలా గొప్పదైన ఒక మార్గము. అంటే మనకి శ్రీ విష్ణు పురాణంలో కూడా ధ్యాయం కృతే యజని యజ్ఞైః త్రేతాయాం ద్వాపరే అర్చయన్ను యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం అన్నట్టుగా ఒక్కొక్క యుగంలో పరమాత్మను పొందడానికి ఒక్కొక్క ఉపాయం చెప్పారు. కృతయుగంలో తపస్సు కొన్ని వందల వేల సంవత్సరాలు, త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు, మనం చేసేటువంటి ఒక గంటతో అవగానే స్వామి పూర్ణాహుతి, స్వామి సాపాట్లు అని తొందర పెట్టేటువంటి యజ్ఞాలు కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల పాటు జరిగేటువంటి యజ్ఞాలు త్రేతాయుగంలో. ద్వాపర యుగంలో ఏమిటది? పరిచర్య. గోపికలు ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా చేసుకుంటే ఒక పరిచర్య, దాని ద్వారా ముక్తి. కలియుగంలో సంకీర్త్య కేశవం, కేశవనామాన్ని చక్కగా స్మరిస్తే చాలు, సంకీర్తిస్తే చాలు అన్నారు. మనకి ఇంత సులభమైన ఉపాయం చెప్తే నమ్మకం కుదరదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒకరి సంపాదన ట్వంటీ క్రోర్స్, ఒకరి సంపాదన ట్వంటీ ల్యాక్స్, ఒకరి సంపాదన టూ ల్యాక్స్. ట్యాక్స్ ఎవరు కడతారండి ఎక్కువ? ట్వంటీ క్రోర్స్. తక్కువ ఉన్నవాడు కొంచెం ట్వంటీ ల్యాక్స్, టూ ల్యాక్స్ వాడికి ట్యాక్స్ ఉందా? లేదు. మరి కలియుగంలో మంద బుద్ధి మంద భాగ్యం కాబట్టి పెరుమాళ్ళు వీళ్ళు ఇంత కష్టపడలేరు, కలియుగంలో అంతా తుష్టే తప్ప తపస్సే లేదు కాబట్టి వీళ్ళు ఏం చేయలేరు, యజ్ఞాలు అంత కష్టం, మామూలుగానే కింద కూర్చోలేరు వాళ్ళు. ఓ యజ్ఞం చేయాలన్నా మనం కుర్చీలో స్టూలో వేయాలి, ఒక గంటన్నరకే చాలా కష్టపడతారు, అంత నెలలు చేయలేరు. ఇక పరిచర్య మనం చే-, ఏం చేస్తాం మనం పెరుమాళ్ళకి ఏం చేయాలన్నా స్వామి ప్రమోషన్, శిరఖండన గుండు చేయించుకుంటాం, ఇంకేదైనా గట్టి ప్రమోషన్ డబుల్ ప్రమోషన్ వస్తే పక్కింటి వాడికి కూడా చేయిస్తాం. ఇలాంటివి తప్ప మనం పరమాత్మని నువ్వు బాగుండాలి స్వామి, నీకు మంగళాశాసనం అని చెప్పేటువంటి ఇది మనకు లేదు. ఏం చేయలేరు వీళ్ళు, కాబట్టి ఏం చేయగలరు, నామ సంకీర్తన చాలు అని చాలా సింపుల్గా అల్పశ్చ కాలో భావశ్చ విఘ్నాన్ని ఇందాక షడగోపాచార్య స్వామి చెప్పారు. అదేవిధంగా కాలం తక్కువ, విఘ్నాలు ఎక్కువ, ఆ కొద్ది కాలంలో అయినా పరమాత్మ నామాన్ని సేవిస్తే చాలు, మనసా వాచా కర్మణ చక్కగా ఆ ఫలాన్ని మనం పొందవచ్చును అని చెప్పారు. అవి అటువంటి గాననిష్ట మరి ఎక్కడ చేసిందండి? తిరుప్పావేలో. తిరుప్పావై అంతా గానమే కదండి. పరమ నడిపాడి ఉత్తమన్ పేర్పాడి కేశవనై పాడము పాడి పరహొండు ముగిల్వన్నన్ పేర్పాడ మనత్తు కినియానై పాడము అంగయక్కన్నానై పాడి వల్లానై మాయనై పాడ తుయిలల పాడువాన్ ఉన్ మైత్రున్ పేర్పాడ తిరుత్తక్క సెల్వவும் సేవగവും యాం పాడి పాడి పరహొండు యాం పెరుసమ్మానం. తిరుప్పావై అంతా కూడా పాడి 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 గాననిష్ట. ఈ పది మంది ఆళ్వార్లను ఐదు వర్గాలుగా విభజిస్తే ఈ ఐదు నిష్టలన్నీ కూడా శ్రీ ఆండాళ్ళలో కనిపించాయి. ఇది సూక్ష్మంగా వివరణ. ఇంత గొప్ప అవకాశాన్ని పెద్దల ముందు కూర్చొని నాలుగు మాటలు మాట్లాడే అవకాశం పెద్దలందరికీ వారి యొక్క తిరువడిలో సాష్టాంగ దండప్రణామాలు సమర్పిస్తూ ఒక చిన్న కీర్తన. రంగు మీ రంగ శ్రీ రంగనాంచారుకు జయమంగళమని పాడర సారంగనయనలార. రంగు మీ రంగ శ్రీ రంగనాంచారుకు జయమంగళమణి పాడర సారంగనయన రార.
లీలను వలమాలికేళి లోలలాడి జాలి పుడమి పాలన సేయంగదలచి లీలా జగతిన్. తాలసితంబగు తులసి దారుణిలో నవతారము, తాలసితంబగు తులసి దారుణిలో నవతారము, తాలిమి మీరంగసేయు బాలికాల లామకెప్పుడు మంగళమణి పాడరే సారంగనయనలారా. అంగనలారా రండి మన ఆండాళ్ తల్లిని గనరండి, పొంగుచుకపురము వెలిగించండి మంగళహారతి పాడండి. అంగనలారా రారండి మన ఆండాళ్ తల్లిని గనరండి, మన ఆండాళ్ తల్లిని గనరండి, మన ఆండాళ్ తల్లిని గనరండి. సర్వాపరాధం క్షమస్వ అడియందాం.
జై శ్రీమన్నారాయణ. కొల్లేటి రవికుమారాచార్య స్వామి వారికి కృతజ్ఞతలు. మన అయ్యంగార్ స్వామి వారు గుర్తొస్తారు. వారు ఎన్ని నిమిషాలంటే అన్ని నిమిషాలు, సరిగ్గా పన్నెండు నిమిషాలు, పది పన్నెండు అన్నాం, పన్నెండు నిమిషాలు ఒక సెకండ్ సెల్ ముందర పెట్టుకున్నారు. అయ్యంగార్ స్వామి వారు మూడు నిమిషాలంటే మూడే నిమిషాలు ఉపన్యాసం, పదంటే పది, పదిహేను అంటే పదిహేను. నిజంగా మహానుభావులు. అలాంటి పెద్దలందరి యొక్క మంగళాశాసనం వీరికి ఉండాలని కోరుకుందాం. మన స్థానాచార్య స్వామి వారు, శ్రీనివాసాచార్య స్వామి వారు.